Want nobody to be mourning around if I'm going. I want just the family think I just took a walk and they won't find me.
ఇది నేను ఇంటికి వెళ్ళవలసిన సమయమైతే నన్నెక్కడి నుండి పైకి వెళ్ళని, వారు నన్ను కనుగొనలేరు. నేను వెళ్తే నా కొరకు ఎవ్వరూ ఏడవరు. నేను కోరను ఏడవాలని. నేను ఎక్కడికో నడిచి వెళ్ళానని నా కుటుంబ సభ్యులు తలంచాలని నేను కోరుచున్నాను. మరియు వారు నన్ను కనుగొనలేరు.
Hide me away somewhere. If I'm going to go away, well, let me go. Maybe Joseph will find my Bible in here someday and let him use it. See? If I'm going away, let me go, Lord. And I have my hands out and all of a sudden something hit my hand.
ఒక చోట నన్ను దాచుము. నేను వెళ్ళవలసి వచ్చినచో నన్ను వెళ్ళని. ఒక దినాన ఒకవేళ జోసెఫ్ ఎక్కడున్నా నా బైబిల్ను గ్రంథమును తీసుకుని దానిని ఉపయోగించనిమ్ము. చూశారా? నేను వెళ్ళవలసి వస్తే ప్రభువా నన్ను వెళ్ళని. మరియు నేను నా చేతులు చాచించాను. తటాలున ఒకటి నా చేతిని తాకినది.
Now, I don't know.